Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మూడవ రోజు అన్నమాట అమ్మవారి దసరా సందర్భంగా. చూడండి అమ్మవారి అలంకరణ ఎంత అందంగా ఉన్నారో, అందరూ దర్శించుకోండి. కామాక్షి దేవి అలంకారం అంట. చూడండి అమ్మవారు ఎంత చక్కగా అద్భుతంగా ఎంత బాగున్నారో. పూలతో చాలా చక్కగా అలంకరించారు. చాలా బాగుంది కదా అమ్మవారు. దసరా సందర్భంగా ప్రతి ఒక్కరూ దేవాలయానికి వచ్చి దుర్గామాతను దర్శించుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అండ్ తప్పకుండా ఖచ్చితంగా వచ్చి ఏదో ఒక రోజు మీ వీలు చూసుకొని ఖచ్చితంగా దేవుణ్ణి వచ్చి దర్శించుకోవాలి. మీకంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like and share and subscribe. Thank you. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.